TV four Telugu news కి స్వాగతం. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం మానేపల్లి గ్రామంలో విద్యుత్ షాక్ గురై పాడిగేదె మృతి చెందింది. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం మూలంగా ట్రాన్స్ఫార్మర్ ఎర్త్ వైర్ కు కరెంటు షాక్ తగిలి ప్రమాదానికి చెందిన గేదెరబోయిన పద్మా శ్రీశైలంకు చెందిన పాడిగేదె మృతి చెందింది. దీంతో రైతుకు సుమారుగా యాభై వేల రూపాయల నష్టం వాటిల్లినట్లుగా ఉందని రైతు పద్మా శ్రీశైలం తెలిపారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
పోయింది మా మాది మానపల్లి. ఇక బర్రె మీద బతుకుతా. లక్ష రూపాయలు బర్రె చచ్చిపోయింది. అది ఈనమోపుంది మళ్ళా.
ఆ గ్రూపు చేసుకున్న ఇట్లా పైసలు దానికి కడతా అని చెప్పి చెప్పు.
ఇక ఈ గుడుపు చేసుకుంటున్నా అదే పైసలతోటి నేను గుడుపు కడుతున్నా.
గ్రూపు ట్రాక్టర్ గుర్తు గదే పైసలు బర్రె తెచ్చుకున్నా అని చెప్పు.
నే నెల నెలకు తెచ్చుకున్న అందులోనే నేను లక్ష రూపాయలు బర్రె ఇట్లా చచ్చిపోయింది. కొట్టుకొస్తుంటే దానికి పడ్డది, చచ్చిపోయి కరెంటుకు పడ్డది, చచ్చిపోయింది.
కరెంటు. మమ్మల్ని ప్రభుత్వమే.
ప్రభుత్వం ప్రభుత్వంతో ఆదుకోవాలి జనాన్ని.